గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మాని సార్ గుడ్ మార్నింగ్ సార్ సద్గురుమృతి గారు మా అమ్మాయి కడుపుతో ఉంది ఉంటే ఉంటవి నాకైతే అదిగా సార్ ఆ హాస్పిటల్లో జర్చడానికి డబ్బులు లేవు ఈ విషయం ఎల్లుడు తెలుసా తెలిసినా ఒక్క రూపాయి ఇవ్వడు ఆ మీరు రెండు ఇస్తే పుణ్యం ఉంటుంది సార్ పుణ్యమే గాని వడ్డీ ఉండదా ఎందుకు ఉండదు ఉంటుంది ఆ అయితే వేను రెండు వేలకి నాలుగు వందలు వడ్డీ అవుద్ది నెల నెలా వడ్డీ కట్టాలి అసలు ఆఖరిలో కట్టాలి అసలు కట్టలేదనుకో నువ్వుండావు అలాగే

మగాడి వేయుండి ఏముటి హాఫ్ స్టాండింగ్ ఆ లేవా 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 ఏమన్నా డిఫెక్టా ఎర్త్ అయిపోతావ్ జాగ్రత్త సారీ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏముటి హేమా కొత్తగా పెళ్ళైంది ఇంకొంతకాలం ఉన్న జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా సారి ఫైల్ ఫైల్ కి ఏమైంది ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే సారీ సార్ ఆ వదలరా పోగొదలు కాదు వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు ఆఫీస్ లో ఎవరు సిగరెట్ వెలిగించకూడదని చెప్పానా అందుకని వెలిగించు నోర్మి నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు ఎరా ఆఫీస్కి ఎన్ని గంటలకు రావాలి తొమ్మిది గంటలకి నువ్వెన్నింటికి వచ్చావు నీ గంట ముందు వచ్చాను సార్ ఏడుసావు నేను అడిగింది నా గురించి కాదు నీ గురించి నువ్వెన్ని గంటలకు వచ్చావు తొమ్మిది గంటల పది నిమిషాలకి అంటే పది నిమిషాల ఆలస్యం ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేట్ గా వస్తే ఆరు రూపాయల నష్టం అంటే నిమిషానికి ఎంత గంటకెంత రోజుకెంత వారానికి ఎంత లోపల రా ఏమిటి రాలా భయపడతావా రాస్కల్ చిన్నప్పటి నుంచి మన ఇద్దరం కలిసి పెరిగాం కదరా ఒకే స్కూల్లో ఒకే క్లాస్ లో ఒకే బెంచ్ లో కూర్చుని మరీ చదువుకున్నాం కదా బయట వాళ్ళకి మాత్రమే నేను ఆఫీసర్ ని లోపల ఫ్రెండ్స్ ఎంత మంచి మనసురా ముందు ముందు తెలుస్తుంది నా మనసు అవునరా మా ఆవిడ అవసరాలను బట్టి ఎంత అవసరం ఉందో అంతే డబ్బిస్తుందో తెలుసు వెరీ గుడ్ ఫ్రెండ్ ఇన్ నీడ్ ఫ్రెండ్ ఇన్ డేడ్ అన్నారు స్నేహితుడు కాబట్టి నా బాధని కరెక్ట్ గా అర్థం చేసుకున్నావరా నాకు రెండు వేల రూపాయలు అప్పు కావాలి అలాగే తిరిగి ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే అప్పుడు ఇస్తావు అదే ఎప్పుడు ఇవ్వాలనిపిస్తుంది అని ఎక్సెస్ మీ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఏమిటి అలా కంగారు పడుతున్నావు జోలి సారీ సార్ లేట్ అయింది ఒక మనిషి ఒక నిమిషం ఆఫీస్ కి లేట్ గా రావటం వల్ల కంపెనీకి ఎంత నష్టమో ఆఫీసర్ కి ఎంత కష్టమో తెలుసా నీకు ఎహరించి ఎవరు ఆఫీస్ కు లేట్ గా రావడానికి లేదు ఆయన ఒక తప్ప డోంట్ టాక్ నేను ఇక్కడ ఆఫీసర్ నా ఎదురుగాని ఈ ఆఫీస్ కి ఎండి లాగా తెగరెచ్చిపోతున్నావే పెండింగ్ ఫైల్స్ మధ్యన పెట్టి తగల పెట్టేస్తాను మర్యాదగా బయటకెళ్ళు పిలిచినప్పుడు రా అది ఆ కృష్ణ కృష్ణ చిన్నప్పటి నుంచి నువ్వు నాకు బెంచ్ మేట్వి క్లాస్ మేట్వి అనుకుంటున్నావా నేను ఇక్కడ ఆఫీసర్ అండ్ గెట్ అవుట్ అరే ఇంకా నిలబడి ఉన్నావే థ్యాంక్ యూలీ ఆఫీసుకి ఎంత ఆలస్యంగా వచ్చామన్నది కాదు ప్రశ్న ఒళ్ళు దాచుకోకుండా ఎంత సిన్సియారిటీ నేను చూడు ఎంత ఆలస్యంగా వచ్చినా నేను పడే శ్రమ కష్టం మీ అందరికీ తెలుసు అసలు నేను రోజుల్లో కూడా ఏ రోజు ప్యూన్ అయ్యాను టైం లేక నువ్వు ఆఫీసర్ అయ్యావు ఇప్పుడు అర్థమైందా కాలేజీలో నేను ఎంత శ్రమ పడి చదివాను ఎంత కష్టపడి పరీక్షలు రాశాను ఏంట్రా నువ్వు రాజు కాఫీలా దీన్ని బట్టి జీవితంలో ఎలా పైకి రావాలో నీకు అర్థమైందిగా వెళ్ళు బాగా కష్టపడు పైకిరా రా నీకు అర్థమైనట్లేదు పీల్చారా సార్ కూర్చో ఫ్రెండా పీనా ఫ్రెండే లేరా భయపడకుండా కూర్చోరా కృష్ణమూర్తి నా జీవితంతో ఎందుకు రా మూడు ముక్కలు అట ఆడుకుంటున్నావు పిచ్చి వేదవా ఏదో పైకి అలా తీరతారే కాని నిజానికి నా కడుపులో ఏం లేదురా ఏ పొద్దునే టిఫిన్ చేయలేదా ఇదిగో ఆ కుళ్ళు జోకులే వేయద్దు అన్నాను నాకు సహాయం చేయాలరా అప్పేగా ఇదిగో తీసుకో నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలే అయ్యప్పసావు ఉండే లేసా అనుకుంటలే చ ఉందరా వెదవ డబ్బు ఆ బ్యూటిక్ వీన్ లేదు బ్యూటిక్ వీనా అదే రహ మిస్ స్నేహ దానికి ఫోన్ చేసి లైన్లో పెట్టు ఆ ఆహ బ్యూటీ క్వీన్ మిస్ గారేనా హాయ్ బ్యూటీ క్వీన్ ఎవరనుకుంటున్నావు మిస్టర్ కృష్ణమూర్తి స్పెషల్ చైర్మన్ బ్యూటీ కాంటాక్ట్ ఏమిటి మాట్లాడు మర్చిపోయావా మై మర్చిపోయావా ఆ రోజు నీ కిరీటం పెట్టి నిన్ను అభినందిస్తూ ఆవేశంతో నిన్ను కౌగురించుకుందాం అనుకున్నాను ఏం చేస్తాం నా పక్కన మా మేనత్తో కూతురు ఏడ్చింది దానికేమో నన్ను చేసుకోవాలని ఆశ నాకదంటే పరమ అసహ్యం నేను నీతో మాట్లాడితే దాని దిష్టి నీకెక్కడ తగులుతుందో అని మాట్లాడలేదు నువ్వేమన్నా బాధపడ్డావా ఇవాళ సాయంకాలం ట్యాంక్ బండి మీద కలుసుకుందావా ట్యాంక్ బండి మీద ఎందుకు తోస్తాను ఇంటికి రండి చెప్తాను ఇంటికొస్తే చెప్తావా ఈ మాటలు తరచు ఎక్కడో వింటున్నవే ఇక్కడే అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ గేట్ కి వేశాను ఆ ఇదేం శిక్ష నేను నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేనని తెలీదా రోజు ఈ మాట ఎంత మంత చెప్తున్నారు నేను చెప్పాను నీతో ఎవరైనా చెప్పారా నాతో ఎవరు చెప్పలేదు అయితే నేను కూడా ఎవరితో చెప్పలేదు మరి బ్యూటీ క్వీన్ కి ఎందుకు ఫోన్ చేశారు అనుకున్నా నువ్వలా అనుకుంటావని అనుకున్నా ఓసి పిచ్చి మొహమా కావాలని నీకు ఫోన్ చేసి బ్యూటీ క్వీన్ తో మాట్లాడినట్టుగా మాట్లాడి సరదాగా నిన్ను ఏడి ఏడిపించాలనుకున్నారు ఏడవాలనుకున్నారు దానికే పోయి ఏడవంటిలో సత్యం కష్టమూర్తి చల్లి అర్ధరాత్రి పూట ఎలా తిరుగుతున్నావు బాగా జలుబు చేస్తే రేపొద్దున హాయిగా విక్స్ రాసుకోవచ్చు కదా అని మీ ఆవిడ ఆవిడబట్టుకుని బయట వచ్చింది కరెక్టేగా నువ్వు చూసావుగా మరి మరైతే ఈ రాత్రికి మీ ఇంట్లో తల్లకోనా ఏల పాట రఘురావయ్య ముందు ఏలాస్తావా చంపేస్తాను ఎలా అంటే గుర్తొచ్చింది నా పేరు కృష్ణమూర్తి అంతకంటే ప్రస్తుతం డీటెయిల్స్ అనవసరం అర్ధరాత్రి గేట్ ఎందుకు దూకుతున్నావు చాలు చాలేవా పెద్ద పోలీసులు ఇది మా గేటు అది మా ఇల్లు ఇది నా ఇష్టం నేను దూకుతా గురుగారు వీడు మీకే ఎఫ్ఐఆర్ రాసేస్తున్నాడు అదే చూస్తానా స్టేషన్ కే స్టేషన్ కా ఎందుకు రావాలి నేను స్టేషన్ కి మాకు నేను అనుమానంగా అనుమానమా మా ఆవిడకి అనుమానం వచ్చి నన్ను బయటకు పంపింది మీకు అనుమానం వచ్చి నన్ను లోపలికి తోద్దామనే నేనెవరినో తెలుసా పెద్ద ఆఫీసర్ని కావాలంటే మా ఆవిడని పిలిచి దాన్ని అడుక్కోండి గురుగారు ఈయన చూస్తుంటే ఆఫీసర్ లాగా ఉన్నాడండి హోర్ మైరా తై కట్టుకున్న ప్రీతి ఏమో ఆఫీసర్ని దొంగలు రకరకాలేస్తారు దొంగ